కథ పేరు ఓంకారి మాయాస్వరూపము. కథ రచయిత కవికుండల వెంకటరావు గారు. ఈ కథని 1960 10/1న ప్రచురితం చేశారు. ఓంకారి మాయాస్వరూపం. ఉప్పు సత్యాగ్రహ సమరమప్పుడు ఓంకారి 18 ఏళ్ల పడుచు పిల్ల, బ్రాహ్మణ బాల వితంతువు, తల వెంట్రుకలు తీయించుకొని ఎలనాగ. ఆమెకు మగడు పోయినది 5వ ఏటని కావడం వల్ల 18వ ఏడు పైబడేసరికి ఆ విచారము అడుగంటిపోయి చిగురించిన చింతమోకలా చెరువంగొల్పసాగింది. భర్తగారి నారి భర్తకు సేవ చేస్తే, భర్త పోయిన నారి భారతదేశానికి సేవ చేయాలి అన్న గొప్ప ప్రతినబూని తిన్నగా ఉప్పునేత మహోద్యమంలో నడుంకట్టి వీరనాయకి అయ్యింది. జాతీయ జెండా చేపట్టింది. లాఠీ దెబ్బలు కాసుకుంది. పోటీ అన్నది మరిచిపోయి, కులం అన్న పట్టింపు విడిచిపెట్టి భారతదేశం యొక్క సంపూర్ణ స్వాతంత్ర్యమే పరమావధి అని తలపోసి ప్రచండమైన త్యాగమును యోగమును చూపించింది. ఆమె పరోక్షమందు ఆమె కొరకు విరహమనుభవించిన యువకులెల్లరూ ఆమె సమక్షమందు విరాగులు అయిపోయినారు. ఆమె కళ్ళల్లోని నిదానమట్టిది. క్రమశః భగవంతుని కృప వలన భారతదేశమునకు 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర్యం లభించింది. యావత్ భారతదేశము అశోక చక్ర పతాక క్రింద శాంతి పీఠము చూచి ముగ్ధమైంది. ఓంకారి ముక్త కంఠి అయి గొప్ప జాతీయ గీతం పాడింది. ఆమె పాటనే పీఠము వంక చూచునంత పీఠము పైన స్వరాజ్యలక్ష్మి ఆసీనమై ప్రేక్షక లోకమునకు కనుబండువు గావించింది. పాట ఆపినంతలో మాయమైంది. శూన్యపీఠం మాత్రమే ఉంది. అంత చంచల యోగమా స్వరాజ్య భోగము అని అందరూ అనుకొనుచుండా ఓంకారి ముందునకు వచ్చి, మీరి అంతర్ధానమునకు వగవకుడు, అది తిరిగి మనకు వేరొకచో లభించు. కాని ఈ పర్యాయము ఉప్పు సేత వల్లను ఖైదులో బరువు మోత వల్లను రానేరదు. సర్వమానవ సౌభ్రాతృత్వం వల్లనే రాగలదు. ముఖ్యముగా స్త్రీ జనాభ్యుదయము, హరిజనాభ్యుదయము, జానపదాభ్యుదయము అవసరములు అని ప్రబోధించెను.
పట్నవాసములన్నీయు పల్లెలు కావలెను అని మూడవ సూత్రం ప్రతిపాదించెను. మొదటి రెండు సూత్రములను అందరికీ అర్థమైనవి కానీ మూడవ సూత్రము అర్థమైనది కాదు. ప్రతి పల్లెటూరు ఒక న్యూయార్క్ నగరంలా తయారు కావలెను అని చెప్పవలసిన తరుణంలో ఈ తగని మాట ఈమె నోటి నుండి ఏలవచ్చనే అని వగచిరి. ఆమెను తండోపతండములుగా ప్రజలు చుట్టుముట్టి ప్రశ్నించసాగిరి. ఆమె నిరుత్తరమై ఊరకేకను గొలంకుల నుండి బాష్పమూడ్చుట తక్క మరొక్క ప్రత్యుత్తరమీయదాయే. బాష్పమునకు బాష్పమునకు మధ్య వచ్చు ఎగువలో నా యొక్క నేను చిన్నప్పుడు నా పల్లెటూరులో నాటిన మొలక ఇప్పుడు వృక్షమై ఉంటుంది. అవిగో దాని పువ్వులు, అవిగో వాని పరిమళం అని పరవశమై అక్కడిప్పుడొక ఆకాశాన్నొరసే మేడ కడితిమా ఆ చెట్టు ఏమి అగును అని బారుమని నన్నైనను దాని నీడకు గొంపండు, మీరందరూ రాకపోయినను నేనుంటిగా దాని క్రింద వాసము చేయగలను అని ఆమె తన పల్లెకి వెడలిపోయెను. ఆ చెట్టు ఆమె చిన్ననాడు 10వ ఏట పాతిన చెట్టు. 20వ ఏటగాని ఆమెకు జ్ఞాపకము రాలేదు. ఆ రావడము భారతదేశ స్వతంత్ర దేవతాగమనంలో వచ్చింది. మరి ప్రజాసేవ నుండి ప్రకృతి సేవ చేయజొచ్చింది ఓంకారి. చెట్టు క్రింద మరెవ్వరూ కనపడేవారు కారు. కానీ చెట్టు మీద ఒక పిట్ట కోకిల కంటే వినసొంపుగా కూస్తూ ఉండేది. చూస్తే అది నెమలి కంటే కనసొంపుగా ఉండేది. అడిగితే భరత పక్షి కంటే ఎక్కువ నేర్పుగా శకునాలు చెప్పేది. దానికి ఏదో కొత్త పేరు పెట్టాలని భారత పక్షి అన్నారు అంతాను. ఒకనాడు ఆ పక్షిని ప్రజలంతా గుమికూడి ప్రశ్న అడిగితే, ఆ చెట్టు మొదటను బంగారు గని ఉంది అని చెప్పింది ఆ శిఖండి. అయ్యో పిట్టా, నీ బ్రతుకు నీ వెరగకుండా జవాబు చెప్పేవే అని ఓంకారి విలపించింది. ప్రజలంతా ఓంకారిని స్వార్థపరాయణురాలని, బంగారు పాతు సంగతి తెలిసే ఆ చెట్టును పీనాసిలా కనిపెట్టుకు ఉందని నానా దుర్భాషలు ఆడి చెట్టు క్రింద నుండి ఆమె నీవలకు ఈడ్చి చెట్టును కుంకుటి వేళ్ల కంటా తవ్వి పారేశారు.
ప్రజలకు బంగారం కనిపించలేదు గాని చెట్టు చచ్చిపోయింది. పిట్ట ఎగిరిపోయింది. కాని అది పోతూ పోతూ చెట్టున కాచిన ఒకే ఒక్క పండు ముక్కున కరిచిపెట్టుకుని మరీ ఎగిరిపోయింది.